కళ్యాణ్ విశాఖ పర్యటన ముగిసింది. విశాఖ నుంచి రాజమండ్రి బయలుదేరారు పవన్. రేపు రాజమండ్రి నేతలతో పవన్ సమావేశం కానున్నారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. రైట్, విశాఖ పర్యటన ముగించుకుని పవన్ కళ్యాణ్ రాజమండ్రి బయలుదేరినటువంటి పరిస్థితి కనబడుతోంది. రేపు రాజమండ్రి నాయకులతో కీలకంగా భేటీ అయ్యే అవకాశం కనబడుతోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి అంజిబాబు లైవ్ ద్వారా అందిస్తారు. Anjibabu.
Good evening Shivaneel. Visakha పర్యటన అనంతరం పవన్ కళ్యాణ్ ఈరోజు మరికొద్ది సేపట్లో అంటే మరికొద్ది క్షణాల్లో రాజమండ్రి మధురపూడి విమానాశ్రయానికి చేరుకునే అవకాశం ఉంది. ఇప్పటికే జన సైనికులు, వీర మహిళలు కూడా పవన్ కళ్యాణ్కి భారీగా స్థాయిలో స్వాగతం పలికేందుకు ఎయిర్పోర్ట్కు చేరుకోవడం జరిగింది. మరో పక్కనే అంటే ప్రభుత్వం ఏ విధమైన అనుమతులు లేవు కాబట్టి ర్యాలీ ఏర్పాటు చేసుకుందామని చెప్పి నిర్వాహకులు అనుకున్నప్పటికీ కూడా జనం స్వచ్ఛందంగా ఎయిర్పోర్ట్కి చేరుకోవడంతో ఎవరంతటా వాళ్లే అంటే పవన్ కళ్యాణ్ కాన్వాయ్ వెనకాతల ఈ యొక్క ర్యాలీ కూడా బయలుదేరి వచ్చే అవకాశాలు కన కనబడుతున్నాయని చెప్పవచ్చు. మరో పక్కన చూసుకుంటే కనుక ఎన్నికలు నోటిఫికేషన్ ప్రకటించే అవకాశం ఉన్న తరుణంలో తూర్పుగోదావరి జిల్లా పర్యటనకి పవన్ కళ్యాణ్ రావడంతో ఆయనకి భారీ స్థాయిలో గజమాలతోటి భారీగా ఘన స్వాగతం పలికేందుకు తూర్పుగోదావరి జిల్లాకు చెందినటువంటి జన సైనికులు అలాగే వీర మహిళలు కూడా సిద్ధమయ్యారని చెప్పవచ్చు. మరో పక్క చూసుకుంటే కనుక ఈరోజు పవన్ కళ్యాణ్ ఈ యొక్క షెల్టాన్ హోటల్లో రాత్రి బస అనంతరం రేపు ఉదయం ఇటు రాజానగరం అలాగే రాజమండ్రి రూరల్, రాజమండ్రి సిటీ, అనపర్తి ఈ నియోజకవర్గాల నేతలతోటి అలాగే కార్యకర్తలతోటి కీలకమైన సమావేశాలు నిర్వహించి వాళ్ళకి దిశానిర్దేశం చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కూడా పొత్తు కుదరడంతో పొత్తు కుదిరిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాకు రావడం, జిల్లా నేతలతోటి అంటే ఎవరు ఏ ఏ సీట్లలో త్యాగం చేయాలి, ఎవరు ఏ ఏ సీట్లలో పోటీ చేయాలి, ఎవరు ఏ సీట్లకి కేటాయిస్తే అటు టీడీపీకి బీజేపీకి మద్దతు ఇవ్వాలి అనే దానిపై పూర్తిగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో పాటు అటు దిశానిర్దేశం కూడా కార్యకర్తలకు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈరోజు మధ్యాహ్నమే ఈ యొక్క సమావేశం జరుగుతుంది అని చెప్పి అందరూ ఊహించినప్పటికీ కూడా విశాఖపట్నంలో నావీ డే ఉత్సవాలు జరగడం, ఈయన ఈయన యొక్క ప్రత్యేక విమానానికి ఎయిర్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఆయన కొద్దిసేపటి క్రితమే ఈ యొక్క విశాఖపట్నం విమానాశ్రయంలో బయలుదేరి రాజమండ్రి శివారు మధురపూడి విమానాశ్రయానికి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఆయన మధురపూడి విమానాశ్రయం నుంచి బయటకు వస్తున్నట్లుగా సమాచారం ఉంది. మరికొద్ది సేపట్లో అంటే ఈ భారీ కార్యకర్తల ర్యాలీ అనంతరం ఈ షెల్టన్ హోటల్కి చేరుకుని రేపు ఉదయం నుంచి ఉక్కిరి బిక్కిరిగా సమీక్ష సమావేశాలు నిర్వహించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. Suresh.
Right Anjibabu, thank you. Right, మొత్తానికి నోటిఫికేషన్ త్వరలోనే వెలువడు కానున్న నేపథ్యంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల మీద ఫోకస్ పెట్టినట్లుగానే తెలుస్తోంది. విశాఖ పర్యటన ముగించుకుని వెంటనే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి చేరుకున్నారు పవన్ కళ్యాణ్. మరి కాసేపట్లో చేరుకోనున్నారు. రేపు కీలకంగా ముఖ్య నాయకులతో భేటీ కానున్నట్లు తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, రైట్ సాంబశివరావు చెప్పండి.
సునీల్, ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నారో ఆయన ఉత్తరాంధ్ర పర్యటన ముగించుకుని విశాఖపట్నం పర్యటన ముగించుకుని ఏదైతే రాజమండ్రి వస్తా ఉన్నారు. రాజమండ్రిలో ముఖ్యంగా జనసేనకు సంబంధించినటువంటి ఆ బల బలహీన బలాలు బలహీనతల పైన ఆయన రాజమండ్రి పార్లమెంట్ ప్రజల నేతలతోటి చర్చించనున్నట్టుగా సమాచారం అంతా ఉంది. ఇప్పటికే ఆయనకు సంబంధించిన నేతలందరూ కూడా జన స్వాగతం అయితే పలికి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పైన గలమెత్తి నిలదీసే నిదానంతో ఆయన ముందుకు సాగాలనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలతో పాటు ఏదైతే రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలన్నింటిపైన కూడా ఆయన పూర్తిగా విద్య పూర్తి స్థాయిలో ఆయన ఒక నివేదికనైతే నేతల నుంచి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు రాత్రికి మరియు రేపు కూడా ఆయన రాజమండ్రిలో ఉంటారు. రేపు కూడా ఏదైతే రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉన్న నేతలందరితో కూడా ఆయన సమావేశంలో పాల్గొంటారు. ప్రతి ఒక్కరితో ఒకటి కూడా ముఖాముఖి మాట్లాడి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను అయితే ఆయన తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి నేతల యొక్క బల బలహీనత బలాలను బలహీనతలు కూడా ఒక అంచనా వేసి ఏదైతే పొత్తుల భాగంగా సీట్లకు సంబంధించి ఒక నివేదికని కూడా ఆయన తయారు చేసుకుంటున్నారని కూడా తెలుస్తోంది. దానికి సంబంధించి జనసేన, టీడీపీ మరియు ఏదైతే ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత బీజేపీ పెద్దలతో మాట్లాడిన తర్వాత మూడో భాగస్వామి బీజేపీతో కూడా కలిపి భాగస్వామి కూటమిగా ఏర్పడిన తర్వాత ఒక ప్రకటన అయితే చేస్తామని చెప్తా ఉన్నారు. ఆయన మొత్తం మీద ఈ టూర్ లో సంబంధించి ఇప్పటికే గతంలోనే రావాల్సి ఉన్నటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో షెడ్యూల్ ని హెలికాప్టర్ తన విమానానికి ల్యాండింగ్ ఆ సదుపాయం హెలికాప్టర్ ల్యాండింగ్ సదుపాయాలు లేకపోవడంతో ఆర్ఎంబీ అధికారులు ఇచ్చినటువంటి ఆ ఏదైతే పర్మిషన్స్ ఇవ్వకపోవడంతో ఆ ఏదైతే క్యాన్సిల్ అయిందో ఆ క్యాన్సిల్ అయినటువంటి టూర్ ని మరలా ఆయన ఈ విధంగా కూడా ఫుల్ఫిల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తూ పవన్ కళ్యాణ్ జన సైనికులకు మాత్రం దశ దిశ నిర్దేశం చేయడానికి మాత్రం రాజమండ్రి వస్తున్నట్టుగా తెలుస్తోంది. Sunil.
Right Sambasivarao, thank you.